కొంచెం కూడా ఖాళీగా ఉండవా? మీటింగ్ లో కూడా ఫోన్ వదలవా బాస్ నువ్వు?
టార్చర్ మీటింగ్ ముందు కాస్త చిల్లవుతున్నా బ్రో.
ఆ.
అవును, ఎందుకు మీటింగ్ ఎందుకంటే?
ఏమో, ఏం ఆలోచనలు వచ్చాయి కడుపులో?
అదేంటి ఆలోచనలు మైండ్లో కదా వచ్చేది?
ఆయన ఎక్కువ దాన్ని వాడలే.
మీ ఉండు, వస్తున్నాడు.
Hi team, what's up?
Facebook.
YouTube.
ఏడ్చారులే, ఈ డైలాగులకి ఏం తక్కువ లేదు. ఇంతకీ ఈ మీటింగ్ ఎందుకు పెట్టాను తెలుసా?
ఈయనకైనా తెలుసో లేదో.
యాజ్ యూజువల్గా మర్చిపోయినాడేమో.
వినపడింది, చెప్తా మీ సంగతి. ఇంతకీ విషయం ఏంటంటే, క్లయింట్ ఒక గంట క్రితమే కాల్ చేశాడు. కర్నూలు వరకు వచ్చారంట. రేపు మన ఆఫీస్కి రాబోతున్నారు. మీరేం చేస్తారో నాకు తెలియదు, మీరు మాత్రం రెడీగా ఉండాలి.
దేనికండి?
నువ్వు ఉసిరికాయ పులిహోర తీసుకురావాలి, నువ్వు మామిడికాయ పప్పు తీసుకురావాలి.
ఆ?